Mokshith, ఫోన్లో ఎక్కువ గేమ్స్ ఆడకూడదమ్మా, పిల్లలు పాడైపోతున్నారు ఫోన్ వల్ల. మొబైల్ ఎక్కువ చూడకూడదు, ఓకేనా? వెళ్ళి చదువుకో.
A few moments later.
అబ్బా, ఈ ఫోన్ ఒకటి, గేమ్స్ ఆడి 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 ఈ పిల్లల వల్ల ఫోన్ కూడా పాడైపోతుంది.
ఈ పేరెంట్స్ ఉన్నారే, ఫోన్ వల్ల పిల్లలు పాడైపోయారు అంటారు, ఫోన్ పాడైపోతే పిల్లలు పాడు చేశారు అంటారు. ఏంటో ఈ పేరెంట్స్.
మోక్షిత్, ఇక్కడ 10 రూపాయలు పెట్టాను, నువ్వేమైనా తీసావా?
నేనే తీసాను మమ్మీ.
అలా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా డబ్బులు తీయడం తప్పని తెలీదా నీకు? అలా డబ్బులు తీసేటప్పుడు అది తప్పు అని నీ మనసు నీకు చెప్పలేదా?
చెప్పింది మమ్మీ, కానీ నువ్వు చెప్పుడు మాటలు వినొద్దని చెప్పావు కదా, అందుకే వినలేదు మమ్మీ. మమ్మీ, నాకు డౌటు.
ఏంటన్నా?
మీ చిన్నప్పుడు 4G 5G ఉండేవి కాదు కదా, మీకు ఎలా టైం పాస్ అయ్యింది మమ్మీ? మీకు అన్ని విషయాలు ఎలా గుర్తుండేవి మమ్మీ?
మా టైంలోని 3G ఉండేది. ఆ 3G ఏంటో తెలుసా? మాతాజీ, పితాజీ, గురూజీ, ఈ ముగ్గురులో ఎవరో ఒకరు లాగి పెట్టుకుంటారనుకో, మొత్తం అన్నీ గుర్తొచ్చేసేవి. ఓపెన్ చేసిన బుక్కు మూసేటప్పటికి ఏ రాత్రో అయ్యేది.
ఏ మంచి ఎపిసోడ్ వస్తుంది.
మోక్షి మోక్షి ప్లీజ్ రా, నా కోసం ఏదైనా మ్యూజిక్ ఛానల్ పెట్టరా.
నేను కార్టూన్ చూస్తున్నాను పెద్ద మమ్మీ, సారీ.
ప్లీజ్ రా, నాకు అన్నం తింటే టీవీ ఉండాలి మోక్షిత్.
నువ్వన్నం తిన్నా నేనన్నం తిన్నా టీవీ అక్కడే ఉంటది, టీవీ అక్కడే ఉంటది, కానీ ఛానల్ ఒకటే మారుతుంది, కానీ ఛానల్ ఒకటే మారుతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సారీ పెద్ద మమ్మీ, నేను కార్టూన్ చూడాలి, don't disturb me.
నాకు ఈ 4 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చదివేసి అప్పచెప్పు, ఓకేనా?
మమ్మీ, తాజ్మహల్ ఎక్కడుంది?
ఆగరా
మమ్మీ, తాజ్మహల్ ఎక్కడుంది?
ఆగరా.
మమ్మీ, తాజ్మహల్ ఎక్కడుంది?
ఒక నిమిషం ఆగ్రా.
నాకేం అర్థం కావట్లేదురా. ఆవిడేమో ఓపికగా చెప్పలేదు, కొంచెం ఉంటే కొట్టేలా ఉందిరా.
A few moments later.
Mokshith, చదివేశావా? నాకు చెప్పు.
ఇందాక నుంచి తాజ్మహల్ ఎక్కడుందంటే ఆగ్రా ఆగ్రా అన్నా. ఇంకెంతసేపు ఆగాలి మమ్మీ?
ఒరే, నేను చెప్పింది తాజ్మహల్ ఆగ్రాలో ఉందని, నిన్న ఆగమని కాదు.
పదములు
పదములు కాదురా, పాదములు.
పాదములు.
నువ్వు ఎంత ఇంగ్లీష్ మీడియం చదివినా తెలుగు మాత్రం కంపల్సరీ నేర్చుకోవాలి. తెలుగు మన మాతృభాష. తెలుగు చదవడము మాట్లాడము కూడా బాగా నేర్చుకోవాలి, ఓకేనా? నీ హోంవర్క్ ఫినిష్ అయిపోయింది కదా, నువ్వు వెళ్ళి బిస్కెట్లు ఏమన్నా కొనుక్కో.
సరే మమ్మీ, నేను తెలుగు బాగా నేర్చుకుంటా. మమ్మీ, అసలు షాప్ అంకుల్కి తెలుగే రాదు మమ్మీ. అర్జెంటుగా అంకుల్కి తెలుగు నేర్పించాలి. తెలుగులో ఏం అడిగినా తలమొహం వేసుకుని చూస్తున్నారు మమ్మీ.
ఏమైంది నాన్న?
అంకుల్ బంతిపూలు బిస్కెట్ ఇవ్వమంటే షాక్ అయిపోయారు. దాగుడు మూతలు బిస్కెట్లు అడిగితే మళ్ళీ షాక్ అయిపోయారు. ఫోన్లే కదని సగం సగం బిస్కెట్లు అడిగితే మళ్ళీ షాక్ అయిపోయారు. బాబోయ్, తెలుగు మన మాతృభాష, వీళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారో ఏటో.
బాబోయ్, ఈ పిల్లలతో పడలేకపోతున్నాను. మోక్షిత్, 1 అవర్ నుంచి చెప్తున్నాను హోంవర్క్ రాయమని. ఈసారి నువ్వు హోంవర్క్ రాయలేదంటే కనుక మీ టీచర్ నేను ఇంటికి పంపించేస్తారు.
అబద్ధాలు ఆడకూడదని చెప్పి నువ్వే అబద్ధాలు ఆడుతున్నావు మమ్మీ.
నేనేమబద్ధం చెప్పాను రా?
నేను ఎప్పుడు హోంవర్క్ చేయకపోయినా మీ టీచర్ ఇంటికి పంపించేస్తున్నా అంటావు. కానీ ఎన్నిసార్లు ఎదురు చూసానా, ఒక్కసారి కూడా పంపించలేదు మమ్మీ. పదహని మనం వెళ్ళి ఆడుకుందాం. మమ్మీ, నా యూనిఫామ్ పాడిపోయింది, నాకు కొత్తది కొను మమ్మీ.
కొత్త యూనిఫామ్ ఎందుకు నాన్న?
ఆల్రెడీ 1 ఇయర్ నుంచి వాడుతున్నాను మమ్మీ, ఇంకెన్ని రోజులు వాడాలి మమ్మీ?
నేనైతే 6th class నుంచి 9th class వరకు ఒక్కటే యూనిఫామ్ వాడాను తెలుసా. 10th కూడా అదే వాడదాం అనుకున్నాను, కానీ 10thలో చుడీదార్ వేసుకోమన్నారు, అందుకే కొత్తది కొనాల్సి వచ్చింది.
అన్ని సంవత్సరాలు ఎలా వాడావు మమ్మీ?
ఎందుకంటే
మీ అమ్మ ఎదగలేదు కదరా, మీ అమ్మ ఎదగలేదు కదరా.
మీ అమ్మ 5th class నుంచి ఇప్పటి వరకు అదే హైట్ ఉందిరా, ఇంకెందుకు కొత్త డ్రెస్?
Mokshith, ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలనుకో, నీ వల్ల వీలైనంత హెల్ప్ చేయ వాళ్ళకి, ఓకేనా?
Okay mummy. కానీ మా టీచరు ఎవరికి హెల్ప్ చేయనివ్వరు, ఆవిడ కూడా ఎవరికి హెల్ప్ చేయరు మమ్మీ.
అవునా? అదేంటి?
అవును మమ్మీ, ఎగ్జామ్స్ టైంలో మా టీచర్ మాకు హెల్ప్ చేయరు.
సార్ ఏంటి సార్ అది?
ఎగ్జామ్స్ టైంలో మా టీచర్ మాకు హెల్ప్ చేయరు, మాకు మేము హెల్ప్ చేసుకుందామన్న చేయనివ్వరు మమ్మీ. ఏంటో.
వేసేసాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మమ్మీ.
ఏం నాన్నా?
మనుషులకేమో పుట్టిన పేర్లు పెడిసి కోళ్ళకెందుకు మమ్మీ చచ్చిపోయిన తర్వాత పేర్లు పెడతారు?
రే, చనిపోయిన తర్వాత పేర్లు పెట్టడం ఏంట్రా? ఏం మాట్లాడుతున్నావురా? నాకేం అర్థం అవ్వట్లేదు.
అయ్యో మమ్మీ, నీకు తెలీదా? కోడి బతుకున్నప్పుడు ఏమంటారు? కోడే అంటారు, కోడే అంటారు. అది చచ్చిపోయిన తర్వాత అనుకో, chicken lollipop, chicken popcorn, dragon chicken, chilli chicken, ఇలా బోల్ పేరు పెడతారు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ గట్టిగా కొట్టేయండి.